అర్థశాస్త్రము రెండో అధికరణంలో ఇరవై తొమ్మిది ప్రకరణం గురించి తెలుసుకోవాలి. అందులో ఇరవై రెండవ దానికి సర్పములను క్రూరమృగములను భయపెట్టనుకొనుటకు గోభూములలో వాటి సంచారములను తెలుసుకొనుటకును పిరికి పశువుల మెడలను గంటలను కట్టవలెను. సమయములను సమములను విశాలములను ఆగురేవులతోనూ కూడనట్టియు బురద గాని మసుల గాని లేనట్టియు ఉదకములకు వాటిని తీసుకుని వెళ్ళి రక్షించవలెను. వారు చోరుల చేత అపహరించబడిన పశువుల గురించి, క్రూరమృగముల చేతను సర్పముల చేతను పట్టుకొనబడిన వాటిని గురించిను, వ్యాధి వలన కానీ వార్ధక్యముల వలన కానీ చనిపోయిన వాటిని గురించి అధ్యక్షునికి తెలియజేయవలెను. పశువుల మూల్యములను చెల్లించవలెను. సకారణముగా చనిపోయిన గోవు యొక్కయు మషిక మహిషము యొక్కయు గుర్తుతో కూడిన చర్మమును, మేక గొర్రెల గుర్తుతో కూడిన చెవిని, గుర్రము ఒంటె గాడిదల తోకను గుర్తుతో కూడిన చర్మమును, రోమమును, చర్మమును, వస్తిని, పిత్తమును, నరములను.